హాయ్ హలో నమస్తే అందరికీ. రైతులకు పనికొచ్చే విధంగా అంటే మనము డ్రిప్ అనేది వేసుకుంటాం కదా, సో డ్రిప్ వేసుకోవడంలో కొన్ని మిస్టేక్స్ అనేవి ఉన్నాయి. మరి అది తెలుసా తెలియక కొంతమంది కూడా తెలుసు, కొంతమందికి తెలియని వాళ్ళ కోసం నేను ఇది మీకు క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేద్దామని చెప్పి ఈరోజు మీ ముందుకు రావడం జరిగింది. సో నా పేరైతే వచ్చేసి కరుణాకర్, పద్మావతి ట్రేడర్. అయితే మనకి ఇక్కడ కనిపిస్తుంది డ్రిప్, మనకు డ్రిప్ ఉంది కదా, ఇక్కడ నుండి ఇక్కడికి దాదాపుగా ఒక గజం గజం లెంత్ అనేది ఉంది. సో ఇక్కడ ఒక పైపు, ఇక్కడ ఒక పైపు ఉంది. సో వీళ్ళు ఏం చేసారంటే ఫార్మర్స్ ఏం చేశారంటే ఇప్పటి నుంచి అంతే డ్రిప్ స్టార్టింగ్ నుంచి కూడా ఒక గజం దూరంలో గజం డిస్టెన్స్ నుంచి కూడా ఎప్పుడైనా కూడా ఇదే ప్లేస్లో పైప్ పరుస్తున్నారు. అయితే హోల్స్ ఉంటాయి కదా, ఫీట్కి ఫీట్ ఫీట్కి హోల్స్ ఉంటాయి. ఆ హోల్స్కి అటు ఇటు అటు ఇటు మన విత్తనాలు అనేది పెట్టడం జరుగుతుంది. సో కాకుంటే కొన్ని ప్లాంట్స్ కొన్ని మొక్కలు కూడా నాటడం జరుగుతుంది. సో అక్కడ ఏమవుతుందంటే అదే హోల్ దగ్గర మనకి ఎప్పుడైనా కూడా క్లారిటీగా మనం ఫర్టిలైజర్ వేసినా కూడా ఆ డ్రిప్పుకు మనం సాయిల్ అప్లికేషన్స్కి రకరకాల మందులు ఎక్కించినా కూడా అదేమవుతుందంటే అదే ప్లేస్లో దానికి కెమికల్ అనేది ఎక్కువ రియాక్షన్ అవుతుంది అన్నట్టు. దానివల్ల మనకు పెట్టిన పంట ఒకసారి కాదు రెండు సార్లు, ఇప్పటికి దాదాపు నలభై యాభై పంటలు కూడా ఎక్కువ కాలం కూడా అయిపోయింది వీటికి. సో దానికి ఏమవుతుందంటే అదే ప్లేస్లో భూమికి అనేది ఎఫెక్ట్ అవుతుంది. దానివల్ల ఏమవుతుంది మనకు విల్టు రోగం అనేది ఆ అతి సులువుగా వచ్చేస్తుంది. సో మనకి ఇప్పుడు ఇక్కడ ఇక్కడ నుంచి ఇక్కడికి చూసుకుంటే మనకు గజం దూరం ఉంది కదా, మనం ఏం చేయాలంటే అంటే ఇప్పటి వరకు అందరు కొంతమంది ముప్పావుకు పెట్టుకురు, కొంతమంది అర్ధ గజానికి పెట్టుకురు. సో గజం ఉన్న వాళ్ళ గురించి ఫస్ట్ నేను చెప్తున్నాను. సో ఇది గజం ఉంది కదా, గజంలో ఏం చేయాలంటే ఫస్ట్ మనము ఈ ముప్పై గజంలో సగంలో ఒక హోల్ అనేది వేసుకోవాలి, ఇంకోటి స్క్వేర్ గా అంటే ఎక్స్ట్రాగా మనం ఇంకోటి అర్ధ గజంలో ఇంకోటి పైపు తోక పైపు పెట్టించుకోవాలి. తోక పైపు పెట్టిన తర్వాత మనం ఫస్ట్ ఇక్కడనైతే అంటే ఈ లైన్స్కి ఏదైతే ఉందో ఇక్కడ మనం ఇంతకుముందు మొక్క పెట్టినాం కదా, మొక్కజొన్న కానీ టమాటా కానీ రకరకాల వంకాయలు కానీ రకరకాల తోటలు పెట్టినాం కదా. సో అప్పుడు ఏం చేయాలంటే ఇప్పుడు మనకు మధ్యలో ఇంకో పైపు వస్తుంది కదా, ఇప్పుడు ఇంతకుముందు పెట్టిన పైపుకు విత్తనం బంద్ చేయాలి. తర్వాత కొత్తగా మనం ఏదైతే స్క్వేర్గా అంటే ఎక్స్ట్రాగా ఏదైతే ఫిట్ చేసుకున్నామో అర్ధగజానికి, దానికి మనం ఏం చేయాలంటే దానికి మనం మొక్కలు కానీ విత్తనాలు కానీ పెట్టుకోవాలి. అప్పుడు ఏమవుతుందంటే భూమి అనేది మార్పిడి జరుగుతుంది. ఎప్పుడు అక్కడనే పండించే పంటకు అదేమవుతుంది, దానికి అధికంగా మందులు కూడా ఎక్కువ కొట్టడం జరుగుతుంది. సో ఇక్కడ చూడండి ఒకసారి మనం చూస్తే ఇక్కడ మంచి ఎలాంటి వైరస్ లేకుండా గడ్డి మాత్రం విపరీతంగా వెలిసిపోతుంది. అంటే లఘు అనేది ఎక్కువ ఇక్కడ ఉంటుంది. అక్కడ ఏం చేస్తున్నాం మనం భూమిలో రకరకాల కెమికల్స్ వేసి మనం భూమిని ఖరాబ్ చేసుకుంటున్నాం. సో మధ్యలో వేసుకోవాలి అంటే గజానికి మధ్యలో అర్ధ గజం ఉంటుంది. సో మనం మళ్ళీ ఇందులో ఒక హోల్ వేసుకొని ఇక్కడ పైప్ పెట్టుకున్న తర్వాత దీన్ని మర్చిపోవాలి, మళ్ళీ అక్కడ వస్తుంది కదా. అంటే ఇది కూడా మళ్ళీ ఏమైతే అప్పుడు గజానికి ఒక విధంగానే గజానికి ఒక తీరుగానే అయిపోతుంది. సో ఫస్ట్ పెట్టినటువంటి మొక్క ఏదైతే పైప్ ఉందో సో దాన్ని మొత్తం మనం కంప్లీట్ గా దాన్ని మర్చిపోవాలి. తర్వాత అర్ధ గజానికి ఒకటి పెట్టినప్పుడు ఆ పైప్ ఏదైతే ఉందో దాన్ని మనం దానికి మనము ట్రీస్ కానీ ప్లాంట్స్ కానీ నాటుకున్నట్టయితే మంచి రిజల్ట్ వస్తుంది. అప్పుడు మనకి ఎక్కువ కూడా మందులు స్ప్రే చేసే అవకాశం కూడా ఉండదు. ఈ విధంగా చేసుకున్నట్లయితే చాలా మంచిగా ఉంది. అయితే దానికి అంటే ఇప్పటి వరకు కూడా వాళ్ళు ఇప్పటి వరకు అనేది భూమి అనేది మార్పిడి చేయలేకపోయారు, పైపులు కూడా ఇక్కడక్కడ చేయలేకపోయారు. సో దానివల్ల ఇప్పుడు కొత్త కూడా మళ్ళీ విల్టు రోగం అనేది రావడం జరుగుతుంది. సో దాన్ని మనం అరికట్టాలంటే ఇప్పుడు దాన్ని మన ప్లేస్ మార్పిడి చేస్తే ఆ పైపు తీసి వేరే దగ్గర అంటే గజానికి ఒకటి ఉన్నది అర్ధ గజానికి ఒకటి వేసుకొని మనం చేయడం వలన మంచి లాభమే ఉంటుంది. రైతు కూడా స్ప్రేయింగ్స్ అంటే భూమిలో విల్టు రోగం పురుగు కానీ దాన్ని దాని బారి నుండి మనం తప్పించుకోవడానికి మంచిగా ఉంటుంది. అంటే ఇప్పటి వరకు ఆ పైప్ వేసిన దగ్గర అక్కడ ఎర్రలు అనేవి తక్కువగా ఉంటాయి. సో ఇక్కడ మధ్యలో ఖాళీ ప్లేస్ ఏదైతే ఉందో అక్కడ ఎర్రల ఎర్రల యొక్క సంఖ్య అనేది అధికంగా ఉంటుంది. సో మనకు పంట చేనులో ఎర్రలు ఎంత ఎక్కువగా ఉంటే అంత ఎక్కువ మనకు సేంద్రియ పద్ధతిలో సేంద్రియ అది ఏంటంటే ఎర్రలు మన్ను మన్ను తిని మన్నునే బాత్రూమ్ కూడా పోవడం జరుగుతుంది. సో దానివల్ల మనకు అధిక పంట అనేది రావడం జరుగుతుంది. సో మ్యాక్సిమం సాధ్యమైనంత వరకు కూడా ఫర్టిలైజర్స్ని చాలా తక్కువ చాలా తక్కువ డ్రిప్ కానీ సాయిల్ అప్లికేషన్స్ కానీ స్ప్రేయింగ్ చేసుకోవడానికి కానీ మనం చల్లుకోవడానికి కూడా చాలా తక్కువనే మోతాదు తీసుకుంటే మాత్రం పంట కూడా మంచిగా ఉంటుంది. దానివల్ల కూడా మనకు కొన్ని వైరస్లు కూడా ఇంకెక్కువ అటాక్ అవుతుంది. సో ఈ విధంగా మనము డ్రిప్పుకు సంబంధించి ఈ విధంగా చేసుకుంటే మంచి రిజల్ట్ ఉంటుందని చెప్పుకుంటున్నాను. Thank you. Me Karunakar Padmavati traders. మరిన్ని వివరాల కోసం కంపల్సరీ ఫోన్ చేయండి. కంపల్సరీ నేను మీకు అవగాహన కానీ తెలియని వాళ్ళకి అవగాహన ఇచ్చిన వాళ్ళు ఇచ్చిన పర్సన్ అవుతా. ఒకవేళ మీరు దగ్గర ఉన్నటువంటి విషయాలు కూడా నేను మరిన్ని తెలుసుకునేటువంటి విధంగా నేను ముందుకు వెళ్తూ ఉంటా. సో ఈ విధంగా కూడా అందరు కూడా చేస్తే బాగుంటుందని నా ఆలోచన. మీకు ఏ విధంగా అనిపిస్తుందో, నేను చెప్పినటువంటి ఆలోచన ఎలా అయితే అనిపించిందో ఒకసారి మీ కామెంట్ రూపంలో కూడా మీరు కూడా తెలియజేస్తే బాగుంటుందని కోరుకుంటున్నాను. Thank you.